ఈ తెలుగు నేల మీద మాదిగ సామాజిక వర్గంలో చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు. కేంద్ర మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, రాష్ట్ర మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు, పేరుగాంచిన చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు. చేస్తున్నారు. అందువల్ల తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా షెడ్యూల్ కులాల్లో మాదిగ సామాజిక వర్గానికి ఉంది. న్యాయబద్ధంగా కాంగ్రెస్ పార్టీ నుండి రెండు ఎంపీ స్థానాలు రావాలి. అవసరాన్ని బట్టి కంటోన్మెంట్ ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి ఎమ్మెల్యే స్థానం కూడా మాదిగలకు కేటాయించాలి. ఇది సామాజిక న్యాయ ప్రాతిపదికన జరగాల్సిన అంశం. జనాభా ప్రాతిపదికన మేము సామాజిక న్యాయాన్ని అమలు చేస్తాం, అన్ని రంగాల్లో అన్ని నియామకాల్లో సముచిత ప్రాతినిధ్యం ఇస్తామని కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల మేనిఫెస్టోలో వాగ్దానం చేసింది. ఈ వంద రోజుల పరిపాలనలో మొన్న ఎంపీ సీట్లు ఏకపక్షంగా ఇవ్వడం వల్ల తమ మేనిఫెస్టోలో పెట్టినటువంటి సామాజిక న్యాయం అనే అంశాన్ని కాంగ్రెస్ పార్టీ ఈ రోజు రేవంత్ రెడ్డి నాయకత్వంలో ధిక్కరించిందని మేము స్పష్టం చేస్తున్నాం. గారికి నరసింహ గారికి రేవంత్ రెడ్డి గారి అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం అంటే యావత్ మాదిగ జాతిని మీరు అవమానపరుస్తున్న విషయం మాదిగ జాతి గ్రహిస్తుందని రేవంత్ రెడ్డి గారికి మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. మీరు మా రాజకీయ నేతల మీద, మా జాతి మీద రాజకీయ అంటరాంతనాన్ని కొనసాగిస్తుంటూ వస్తున్నారు. గతంలో మా జాతి మీద సామాజిక వివక్షత, సామాజిక అంటరాంతనాన్ని మీరు పాటించేవాళ్ళు. ఇప్పుడు అది రాజకీయ అంటరాంతనంగా మారింది. పదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించి మాదిగ బిడ్డలకు మంత్రివర్గంలో స్థానం ఇవ్వకుండా అవమానించి అణచివేసిండు. దాని ప్రతీకారంగానే మొన్న రెండు వేల ఇరవై మూడు జరిగిన ఎన్నికల్లో మాదిగ బిడ్డలు ఎవరు, దాదాపు తొంభై శాతం మాదిగ బిడ్డలు ఎవరు బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయకుండా కేసీఆర్ ని చిత్తు చిత్తుగా ఓడించిందనే విషయం మీరు అర్థం చేసుకోవాల్సిన కోరుతున్నాను. ఇదంతా దేని వల్ల జరిగింది? కేసీఆర్ మాదిగలకు రాజకీయంగా తగిన ప్రాతినిధ్యం ఇవ్వలేదు కాబట్టి మాదిగ జాతి ప్రతీకారంగా కేసీఆర్ ఓడించిండు. ఇప్పుడు అదే దారిలో కేసీఆర్ మాదిగ జాతికి ప్రాతినిధ్యం ఇవ్వకుండా మాదిగ జాతిని అణిసివేసిన దారిలోనే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రయాణం చేస్తున్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇదే విధానం కొనసాగితే పార్టీకి నష్టం జరుగుతుంది, రేవంత్ రెడ్డి గారికి నష్టం జరుగుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వానికి నష్టం జరుగుతుందనే విషయాన్ని గుర్తించే మోత్కుపల్లి నరసింహన్న గారు ఈ దీక్ష చేపట్టిన సత్యాన్ని రేవంత్ రెడ్డి గారు అర్థం చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తాను. కేసీఆర్ అవకాశం ఇచ్చిండు కానీ ప్రాతినిధ్యం ఇవ్వలేదు. కనీసం రేవంత్ రెడ్డి అవకాశం కూడా ఇవ్వట్లేదు. నువ్వు అవకాశం ఇచ్చిన తర్వాత ప్రాతినిధ్యం గురించి మనం మాట్లాడతాం. దానికోసం రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్ గా అపాయింట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత, చర్చలు జరిగిన తర్వాత ఆ చర్చల్లో మాదిగ జాతి పట్ల సానుకూల దృక్పథంతో ఆలోచించి ఇప్పుడు ఇచ్చినటువంటి టికెట్ల పంపిణీని సవరిస్తూ మాదిగ జాతికి తగిన ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.